Hi friends, welcome to SSR bulls channel అండి. ఫ్రెండ్స్, మన ఊరు మన సంక్రాంతి సంబరాల భాగంగా డాక్టర్ గొరపాటి నవనీత కృష్ణ మెమోరియల్ ఆధ్వర్యంలో మన ఘంటసాల సంక్రాంతి సంబరాల్లో పోటీ పందాలు అయితే నిర్వహించడం జరుగుతుందండి. ఈ పోటీ పందాల్లో ఈ రోజు మొదటి రోజు ఫ్రెండ్స్, 13వ తారీఖు. ఈ రోజు అయితే new juniors విభాగానికి అయితే ప్రదర్శన జరుగుతుందండి. ఈ ప్రదర్శన గురించి కమిటీ వారి మాటల్లో విన్నాం friends. Hi, good morning sir.
Hi, good morning.
Sir
నమస్కారం అండి అందరికీ. ఈరోజు సంక్రాంతి సంబరాల్లో భాగంగా జూనియర్స్ విభాగంలో పోటీ జరుగుతుంది. జూనియర్స్ అంటే ఫస్ట్ టైం ఈ పోటీల్లో కట్టే వాటిని జూనియర్స్ అంటారు. ఈ జూనియర్స్ వాళ్ళ జరుగుతుంది. వీటికి చక్రాలు కట్టేసి బండి మీద 200 కిలోలు ఇసుక మూటలు వేస్తాం.
ఈరోజు బండి మీద 200 బరువు వేస్తారు.
4 మూటలు 200 కిలోలు వేస్తాం.
ఓకే.
200 కిలోలు వేసి ఈ కోర్టు 300 అడుగులు ఉంటుందండి.
ఈ కోటి యొక్క పొడవు 300 అడుగులు పొడవు ఉంది.
300 అడుగులు ప్రతి 50 మీటర్లకి చేస్తాం. ఇది ప్రతి 50 మీటర్లకి ఉంటుంది. మనం ఆగినప్పుడు కొలుసుకోవడానికి కూడా ఈజీగా ఉంటుందని చేస్తాం ఇది. అలాగే దీనికి
అయితే వచ్చేస్తుంది.
లాగిన దూరాన్ని బట్టి ఫస్ట్ ప్రైజు,
సార్, బహుమతుల యొక్క వివరాలు చెప్పగలరండి. మొదటి బహుమతి ఈ రోజు ఉందండి.
ప్రథమ బహుమతి ఈరోజు ఎంత రావాలి బహుమతి? పాంప్లెట్ అయితే
30,000 స్టార్టింగ్ 30.
ఎవరి దగ్గర ఉంది సార్?
30,000.
మొదటి బహుమతి 30,000, సెకండ్ ప్రైజ్ 25,000.
చూస్తున్నారు కదండి, కమిటీ ఆధ్వర్యంలో ఈ బహుమతుల వివరాలు కూడా తెలియజేస్తున్నారు.
ఈరోజు మొదటి బహుమతి 30,000 రూపాయలు,
ఓకే.
రెండో బహుమతి 25,000, మూడో బహుమతి 20,000, నాలుగో బహుమతి 15,000, ఐదో బహుమతి 10,000, ఆరో బహుమతి 5,000. మొత్తం 6 బహుమతులు ఇస్తామండి,
ప్రతి ఒక్క విభాగంలో 6 బహుమతులను అయితే కమిటీ వాళ్ళు నిర్ణయించారు ఫ్రెండ్స్.
ఇస్తారు
మొత్తం 6 బహుమతులు. ఈ రోజు న్యూ జూనియర్ విభాగంలో మొదటి బహుమతి 30,000 అండి. అలానే రేపు జరిగే జూనియర్ అండ్ సీనియర్ విభాగానికి బహుమతులు
50,000 రూపాయలు మొదటి బహుమతి, రెండవ బహుమతిగా 40,000 రూపాయలు, మూడవ బహుమతిగా 30,000 రూపాయలు, నాలుగవ బహుమతిగా 20,000 రూపాయలు, ఐదవ బహుమతిగా 10,000 రూపాయలు, ఆరవ బహుమతిగా 5,000 రూపాయలు ఇవ్వటానికి కమిటీ నిర్ణయం జరిగింది. ఇది కాకుండా ఒంగోలు చేతి ఆవుల అందాల పోటీలు కూడా నిర్వహిస్తున్నారు.
రేపు.
ఒకటవ బహుమతిగా 5,000 రూపాయలు, రెండవ బహుమతిగా 3,000 రూపాయలు, మూడవ బహుమతిగా 2,000 రూపాయలు, నాలుగవ బహుమతిగా దానా కట్టలు 2, ఐదవ బహుమతిగా దానా కట్ట 1 ఇవ్వటం జరుగుతుంది.
పర్టికులర్ ఈ ప్రదర్శన గురించి ఏమైనా చెప్పగలరండి? అంటే
ఇప్పుడు జనరల్గా ఏం జరుగుతుందంటే ఇప్పుడు బండ పందాలు అని పెడుతున్నారు. బండ పందాలు, పోటీ పందాలు రెండు రకాలు ఉంటాయి. మేము పోటీ పందాలు పెట్టడానికి నిర్ణయించుకున్నాం. పోటీ పందాలు ఎందుకంటే ఈ బండ పందాలు అనేవి కార్పొరేట్ స్టైల్కి వెళ్ళిపోయినాయి. అది ఒక్కో జత ఇప్పుడు 50 లక్షలు, 60 లక్షలు, కోటి రూపాయల దాకా పెట్టి కొంటున్నారు. అది సామాన్య రైతులకు అందుబాటులో ఉండట్లేదు.
ఓకే.
అందుకని సామాన్య రైతులకు అందుబాటులో ఉండేయంటే ఇది ఇక్కడ కట్టే ఎడ్లు మామూలుగా పని చేసుకుంటారు, వ్యవసాయం పని చేసుకుంటారు.
వ్యవసాయం
ఇప్పుడు పందాలు పెట్టినప్పుడు మాత్రం పందాలకు వస్తారు. దీనికి సపరేట్గా ఏం మేపరు వెంటనే, అది ఖర్చు తక్కువగా ఉంటుంది. ప్రతి రైతు అవసరం ఉన్న ప్రతి రైతు మేపుకోవడానికి ఇది అనువుగా ఉంటుంది. ఈ సన్నకారు రైతు అనమాట, సన్నకారు రైతుని ప్రోత్సహించడానికి మేము ఈ పోటీలు పెట్టడానికి నిర్ణయించుకున్నాం. అది
చూస్తున్నారండి, కోర్టు కూడా వచ్చేసరికి 300 అడుగుల దూరం అయితే ఉంటుందండి. ఈ ప్రదర్శన అయితే మరొక 1 or 2 hours అయితే స్టార్ట్ అవుతుంది.
ఫోన్ ఆడు మురికెడదాం. సుధాకర్. లక్ష్మణ.